హాయ్ అండి, ముందు వీడియోలో క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 విన్నారు కదా. క్లాస్ 1 వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ 5 ఇంచెస్ కన్నా లోపున్న 5 ఇంచెస్ ఉన్న చంక డౌన్ ఎంత తీసుకోవాలి, మరీ చంక డౌన్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి చేతులు పైకెత్తినప్పుడు ఇబ్బందిగా ఉంటే ఎలాంటి టిప్ అయితే ఫాలో అవ్వాలో ఫస్ట్ క్లాస్లో చూశారు. సెకండ్ క్లాస్ వచ్చేసి మీడియం హైట్ ఉన్న హ్యాండ్స్ కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి మనకి ఆర్మ్ లూజ్ ఆధారంగా, అంటే 7 ఇంచెస్ 8 ఇంచెస్ అలా అన్నమాట. తర్వాత వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అంటే 10 ఇంచెస్ 10.5 ఇంచెస్ ఉన్న వాళ్ళకి చంక డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి. అదే విధంగా మనకి అలాగే ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు మనకి చంక కింద కొంచెం లూజ్ లాగా వస్తుంది, అలా రాకుండా ఉండడానికి ఎలాంటి టిప్ ఫాలో అవ్వాలి అది కూడా చూసారు. నెక్స్ట్ వచ్చేసి క్లాస్ 4లో ఇంకా ఎల్బో హ్యాండ్స్ కన్నా ఎక్కువ అంటే ఫుల్ హ్యాండ్స్ అనుకోండి, లేదంటే మనకి 3/4 అనుకోండి. 3/4 హ్యాండ్స్ కి మనకి ఎలాగా తీసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. మనం యాజ్ యూజువల్ గానే మనకి 3/4 అనగానే 12 ఇంచెస్ 13 ఇంచెస్ అలా ఉంటుంది. సో ఇది ఫోల్డింగ్ మీద ఉందనుకున్నాం, మన హ్యాండ్ అనేది ఉన్నప్పుడు కామన్ 6 ఇంచులు ఆర్మ్ లూజ్ వస్తాయి. నేను చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తానే ఉంటానండి మీకు వచ్చేంత వరకు. ఆర్మ్ లూజు మనకి ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి చంక దగ్గర ఫస్ట్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చూడండి ఇలాగా. సో మనకు వచ్చేసి 8.5 వచ్చిందండి. అంటే ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అనమాట. ఈ ఆర్మ్ లూజ్ ఇక్కడ ఉంది. 6 వచ్చిన 6.25, 6.5, 6.75, 7, 7.5, 7.25, 7.35, 8, 8.25, 8.5, 8.35 అలా ఉంటాయన్నమాట. ఈ ఆర్మ్ లూజ్ని బట్టి మనకి చంక డౌన్ అనేది ఉంటుంది. అయితే మనకి ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ అయిపోయింది, షార్ట్ హ్యాండ్స్ అయిపోయింది, మీడియం హ్యాండ్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఇంకా కింద వరకు మనకి ఫుల్ హ్యాండ్స్ అంటాం కదా, ఫుల్ హ్యాండ్స్ అయినా సరే, లేకపోతే ఇప్పుడు ఇందాక వరకు ముందు చెప్పాను చూసారా మనకి 3/4 హ్యాండ్స్ అలాంటివి ఉన్నా సరే సేమ్ ప్రాసెస్. మనకి ఆర్మ్ లూజ్ 6 ఇంచులు వస్తే 2.75, 7 వస్తే 3, 8 వస్తే 3.25, 9 వస్తే 3.5, 10 వస్తే 3.75, అంతే. ఇవి వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సో నాకు వచ్చేసి 9.5 అనుకుందాం. 9.5 వస్తే ఎంత తీసుకోవాలి మనం, 9వ నెంబర్ కదా, 3.5 తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ స్ట్రేట్ గా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇలాగా 9.5కి ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇది వచ్చేసి మనకి ఇలాగా తీసేసుకోండి, ఓకేనా. ఇది 9.5. మనకి కిందకి వెళ్ళే కొద్దీ హ్యాండ్ లూజ్ కూడా తగ్గుతుందండి, పైన అంత ఉండదు కాబట్టి నేను 5.5 తీసుకుంటున్నాను, ఓకేనా. 5.5 తీసుకుని ఇలా క్రాస్ గా లైన్ వేస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే అయిపోయింది కదా. ఇప్పుడు మనకి కరువు తీసుకోవాలి కదా, హ్యాండ్ కరువు ఎలా తీసుకుంటాం, ఇలా క్రాస్ గా లైన్ వేసాం కదా 9.5, 9.5లో సగం ఎంత, ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. చేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడికి హైట్ హైట్ పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. అక్కడ కరువు తిరగాలి. ఓకేనా? అయితే కరువు తిరగాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి? ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి ఇలాగా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్ గా లైన్ వేయండి. లైన్ వేసుకుని ఇలాగ కరువు తీసుకుంటూ వచ్చేయండి. కరువు తీసుకునేటప్పుడు ఇక్కడ లైన్ వేసాం కదా క్రాస్ గా, ఈ లైన్ కిందకి కరువు తీయాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి back part hand curve. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో తీయాలి కదా, లో తీయాలంటే ఇక్కడ 1 ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చూడండి, 8.5 వస్తుంది. 8.5లో సగం ఎంత వచ్చిందంత ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ కి మార్కింగ్ వేసుకుని ఈ 1 ఇంచ్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ కి కలుపుతూ కింద మనకి హ్యాండ్ డౌన్ కేసాం కదా అందులోకి కలిపేయాలి. ఖచ్చితంగా టచ్ అవ్వాలి ఈ లైన్ అనేది. టచ్ అయితేనే ఇక్కడ బుగ్గల్లాగా రాదు, ముడతలు రాకుండా క్లియర్ గా ఉంటుంది. తర్వాత వచ్చేసి పైనుంచి ఒక 10 ఇంచెస్ వరకు ఒక లైన్ లాగా వేసుకోండి. కట్ చేయకండి మళ్ళీ పొరపాటున. వేసుకుని ఈ రెండిట్లకి మిడిల్లో ఎక్కడైతే వస్తుందో ఈ కరువు తిరిగిన చోట, అంటే మనకి ఆర్మ్ లూజ్ కి ఇక్కడ మనకి 10 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని ఇలాగ తీసుకుంటూ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు ఎల్బో హ్యాండ్స్ అయినా సరే లేకపోతే 3/4 హ్యాండ్స్ అయినా సరే ఇక్కడ కొంచెం ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ ప్లేస్ లో కిందంతా కొంచెం లూజుగా ఉన్నా కూడా అంత ఏం అనిపించదండి. ఇక్కడ ఫిట్టింగ్ బాగుంటేనే చూడడానికి బాగుంటుంది. సో చూసారు కదా, ఎల్బో హ్యాండ్స్ దగ్గర ఇక్కడ మనం ఫిట్టింగ్ బాగా ఇస్తాం కదా, అదే విధంగా మనకి 3/4 హ్యాండ్స్ దగ్గర కూడా 3/4 హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఫిట్టింగ్ ఇచ్చేసి వదిలేయాలి. ఇంకా మళ్ళీ మనకి ఇలా కలుపుకుంటూ వచ్చేసాము, అంతే అయిపోతుంది, ఇంకేమీ లేదండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదండి ఈ రోజు క్లాస్ 4. రేపు ఇంకొక హ్యాండ్ కటింగ్ తో అయితే చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.